మద్దికాయల ఓంకార్ గారు తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు వరంగల్ జిల్లా నర్సంపేట శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. ఈ కాలంలో ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా సేవలందించారు. ఓంకార్ గారు రెండు వేల ఎనిమిది అక్టోబర్ పదిహేడున మరణించారు. ఆయన స్మృతిలో ప్రతి సంవత్సరం వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఆయన శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఓంకార్ గారు సామాజిక న్యాయం, కుల వ్యతిరేకత, భూ సంస్కరణల కోసం పోరాడిన నాయకుడిగా గుర్తింపు పొందారు. ఆయన రచనలు, ఉద్యమాలు వామపక్ష ఉద్యమానికి మార్గదర్శకంగా నిలిచాయి. పీడిత ప్రజా ఉద్యమాల నేత, వర్గ వ్యవస్థలో భాగమే కుల వ్యవస్థ అని గొంతెత్తిన సామాజిక ఉద్యమ సారథి. సామాజిక, ఆర్థిక సమానత్వం కోసం దున్నెవానికి భూమి కావాలని లక్షలాది ఎకరాల భూ పంపకాల పోరాట కెరటం కామ్రేడ్ ఓంకార్. కమ్యూనిస్టు ఉద్యమ ఐక్యతావాది, మార్క్సిస్టు మహోద్యమ నేత, అసెంబ్లీ టైగర్, మృత్యుంజయుడు, ఎంసిపిఐయు వ్యవస్థాపక అగ్రనేత అమరజీవి కామ్రేడ్ మద్ది కాయల ఓంకార్ గారి శతజయంతి వార్షికోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండు వరంగల్ జిల్లా మచ్చాపూర్ స్మారక స్తూపం వద్ద ప్రారంభమై ముగింపు సభ రెండు వేల ఇరవై ఆరు మే పన్నెండు వరంగల్ జిల్లా నర్సంపేటలో. సంవత్సరం పాటు సాగుతున్న ఈ మహత్తర శత వార్షికోత్సవాలు పల్లె నుంచి పట్నం వరకు ఘనంగా నిర్వహించాలని ఎంసిపిఐయు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి పిలుపునిచ్చారు.